హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా బాబు అన్నప్రాసన రోజు. వీడియో మొత్తం చూసి ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇంకా అత్తయ్య అయితే మార్నింగే లేచి పొంగల్ అయితే పెట్టేశారు. మా మేము సాయిబాబా గుడిలో చేయాలి అని అనుకున్నాము. మా ఏరియా దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి రెండు రోజుల ముందే వెళ్ళి ఆ లిస్ట్, అన్నప్రాసన కావాల్సిన లిస్ట్ మొత్తం తీసుకున్నాం పంతులు గారి దగ్గర. ఇంకా మా ఆచార ప్రకారం ఆరో నెల వచ్చిన ఆరో రోజున అన్నప్రాసన చేస్తారు. అలా చూస్తే మా బాబుకి జూలై సిక్స్త్ సాటర్డే అన్నప్రాసన వచ్చింది. ఇంకా సాటర్డే సెవెన్ థర్టీ వరకు దుర్ముహూర్తం ఉందని చెప్పారు పూజారి గారు. సెవెన్ థర్టీ తర్వాత బయలుదేరి గుడికైతే వెళ్ళాము. గుడికి వెళ్ళి మేము తీసుకువెళ్ళిన పూజ సామాగ్రి మొత్తం పూజారి గారికి ఇస్తే గణపతి పూజకైతే పూజారి గారు మొత్తం ఏర్ పూజ ఏర్పాటు చేశారు. ఇక్కడ గణపతి పూజ అయితే చేస్తున్నాము. ఏంటా బుడ్డోడు కనపడట్లేదు అనుకుంటున్నారా? మేము పూజ చేస్తూ ఉన్నాం కదా, ఇంకా మా మా అత్త వాళ్ళ దగ్గర ఉన్నారనమాట బుడ్డోడు. ఇంకా ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. ఇంకా బుడ్డిని అయితే తీసుకున్నాము. మేము ఒక మ్యాట్ అయితే ఏర్పాటు చేసాం. మ్యాట్ మీద కొంచెం పాకుతున్నాడని ఆ గుళ్ళో అదే ఏర్పాటు చేసి దాని ముందైతే ఇలా డెకరేషన్ అయితే చేసాము. ఏమేమి పెట్టాను? బుక్కు, పెన్ను, గోల్డ్, తీసుకెళ్ళిన పొంగలు, క్యాష్ అండ్ కత్తి అయితే పెట్టాను. మా బాబు అయితే ఫస్ట్ ఏం పట్టుకున్నాడో తెలుసా? బుక్ పట్టుకున్నాడు. అది బుక్ కూడా సాయి చరిత్ర బుక్ పెట్టామండి. మేమందరం పట్టుకున్నాడని క్లాప్స్ కొడుతుంటే మా వైపే చూస్తున్నాడు. మా ఆచార ప్రకారం మేనమామ అయితే అన్నం ముట్టియాలి ఫస్ట్. సో ఇంకా మా తమ్ముడైతే అన్నం తినిపించాడు. తర్వాత మా అత్తయ్య మామయ్య అంటే వాడి నాయనమ్మ తాతయ్య అన్నం తినిపించాడు. తర్వాత మా పెద్దమ్మ పెద్దనాన్న వాడి అమ్మమ్మ తాతయ్య అన్నం తినిపించారు. ఇలా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అన్నం తినిపించారు. తర్వాత మా చిన్నత్తయ్య మామయ్య అన్నం తినిపించి మమ్మల్ని దీవించారు. తర్వాత వాడి బాబాయ్ అంటే మా మరిది అండి. తర్వాత మా పెద్ద పెద్దమ్మ పెద్దనాన్న మమ్మీ చెల్లి ఇలా ప్రతి ఒక్కరు అన్నం తినిపిస్తున్న వాడికి చాలా కొత్తగా ఉంది. ఇంక ఈ లోపల మా కజిన్ అయితే అన్నంతో పాటు వాటర్ కూడా తాగిచ్చేసింది. మా లలిత పెద్దమ్మ, మా బాబాయిలు, మా హస్బెండ్ ఫ్రెండ్స్ అందరూ బ్లెస్ చేసేసారు. మీరు కూడా మా అబ్బాయిని బ్లెస్ చేసేయండి. మొత్తం అందరూ అన్నం తినిపించారు. కొన్ని పిక్స్ అయితే దిగాము అనమాట. మేము ముగ్గురం ఇలా రెడీ అయ్యాం. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకా అక్కడే మేము టిఫిన్స్ కూడా ఏర్పాటు చేసుకొని టిఫిన్స్ చేసేసి అయితే ఇంటికైతే వచ్చాము. ఇంట్లో కూడా ఒక ఫంక్షన్ అయితే పెట్టుకున్నాము ఆఫ్టర్నూన్. ఆ వీడియో అనేది నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. Stay tune my channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందనేది కమెంట్ చేయండి. Thank you for watching.